కీలకమైనటువంటి అంశం గుర్తుపెట్టుకోవాల్సింది భారత సైన్యం తెగింపుకు సంబంధించి. ఉగ్రస్థావరాల మీద భారత్ దాడులు మొదలుపెట్టే క్రమంగా తీవ్రత పెంచడంతో చివరికి పాకిస్తాన్ కాల్పుల విరమణ కోరుకుంది. మొదట్లోనే ఇలాంటి ప్రతిపాదన వెళ్ళినా కాస్త బెట్టు చేసి ఆ తర్వాత భారత సైన్యం దాటికి అమెరికా జోక్యానికి దిగొచ్చింది. భారత సైనిక వర్గాల కథనం ప్రకారం శుక్రవారం రాత్రి, శనివారం తెల్లవారుజామున పాకిస్తాన్ సైనిక స్థావరాలపై భారత్ మెరుపు దాడులు చేస్తే అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో రంగంలోకి దిగి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్తో ఫోన్లో మాట్లాడారు. తర్వాత భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్కి రూబియో ఫోన్ చేశారు. భారత్తో చర్చలకు పాకిస్తాన్ సిద్ధంగా ఉందని జయశంకర్కి రూబియో సమాచారం ఇచ్చారు. కేవలం director general of military operation స్థాయిలోని చర్చలు జరుగుతాయని భారతదేశం స్పష్టం చేసింది. శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఫోన్ కాల్ మాట్లాడే సమయం కేటాయించాలని భారత డీజీఎంఓని పాకిస్తాన్ డీజీఎంఓ కోరారు. ఆ ప్రకారం ఇరువురు చర్చించుకుని కాల్పుల విరమణ మీద అంగీకారానికి వచ్చారు. వాస్తవానికి ఈ నెల ఏడునే ఆపరేషన్ సింధుని పూర్తి చేశాక పాక్ డీజీఎంఓకి మన డీజీఎంఓ ఒక సందేశం పంపారు. ఆ రోజు వాళ్ళ నుంచి స్పందన రాలేదు. పాకిస్తాన్ మీద మూడు రోజులు సైనిక చర్య తర్వాత పరిస్థితులు సంపూర్ణంగా మారిపోయాయని ప్రభుత్వ వర్గాలు చెబుతాయి.